ఇప్పుడు ఇందులో దీన్ని ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా ఇలా మెత్తగా మగ్గనిద్దామండి. బాగా ఉడికిపోయింది, సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ దాకా మగ్గనిద్దామండి. అంతేనండి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ బయటకు వచ్చేసి ఈ పాలకూర అనేది మెత్తగా ఉడికిపోయిందండి, బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి. వీటిని బాగా ఇలా కలుపుకొని ఒక నిమిషం దాకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసి.